భారత్కు జావెలిన్ మిస్సైల్ ఇవ్వటానికి అమెరికా ఒప్పుకుంది. రెండు దేశాల రక్షణ సంబంధాలు మరింత లోతుగా బలోపేతం చేసే దిశగా అమెరికా కీలక నిర్ణయం తీసుకుంది. ఇది భారత్ అమెరికా వ్యూహాత్మక భాగస్వామ్యంలో ఒక ముఖ్యమైన మైలురాయిగా నిలుస్తోంది. ఇది మామూలు రక్షణ ఒప్పందం మాత్రమే కాదు, భవిష్యత్తులో ఇండో పసిఫిక్ ప్రాంత భద్రతా వ్యవస్థలో భారత్ స్థానం మరింత బలపడనుంది. సుమారు తొంభై మూడు మిలియన్ డాలర్ల విలువైన సైనిక పరికరాల విక్రయానికి ట్రంప్ ప్రభుత్వం ఆమోదం తెలిపింది. జావెలిన్ మిస్సైల్ ప్రపంచంలోనే శక్తివంతమైన యాంటీ ట్యాంక్ ఆయుధాల్లో ఒకటి. ఇది ఫైర్ అండ్ ఫర్గెట్ టెక్నాలజీ ఆధారంగా పనిచేస్తుంది. అంటే శత్రువును గుర్తించి వదిలామంటే లక్ష్యాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ ఛేదిస్తుంది. ఈ మిస్సైల్ను ప్రయోగించిన తర్వాత లక్ష్యాన్ని స్వతహాగా గుర్తించి నాశనం చేస్తుంది. టాప్ అటాక్ మోడ్లో యుద్ధ ట్యాంకులను నిర్వీర్యం చేస్తుంది. భారత్ సరిహద్దుల్లో, పర్వత ప్రాంతాల్లో యుద్ధ పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని ఈ మిస్సైల్ను భారత్ కొనుగోలు చేసింది. ఈ ఒప్పందం వెనుక మరో కీలక అంశం ఉంది. అదే రక్షణ సాంకేతిక మార్పిడి. అమెరికా తొలిసారి భారతదేశానికి ఇలాంటి సున్నితమైన ఆయుధ వ్యవస్థను అందించేందుకు ముందుకొచ్చింది. ఇది ఢిల్లీపై వాషింగ్టన్కు ఉన్న వ్యూహాత్మక నమ్మకాన్ని సూచిస్తుంది. దీనివల్ల భవిష్యత్తులో ఉమ్మడి ఉత్పత్తి, సంయుక్త పరిశోధన మరియు రక్షణ తయారీ రంగంలో మరిన్ని అవకాశాలు తెరుచుకునే అవకాశం ఉంది. భారత్ ఆత్మనిర్భర్ భారత్ రక్షణ లక్ష్యాలకు కూడా ఇది అనుకూలంగా ఉంటుంది. జావెలిన్ మిస్సైల్ను భుజంపై నుంచి ప్రయోగిస్తారు. దీని బరువు తేలికగా ఉంటుంది. బలమైన యుద్ధ ట్యాంకులను, బంకర్లను క్షణాల్లో పేల్చివేస్తుంది. సైనికులు సులువుగా వాడటానికి అనువుగా ఉంటుంది. ముఖ్యంగా పర్వత ప్రాంతాల్లో, జమ్మూ, లద్దాఖ్ వంటి ప్రాంతాల్లో ప్రత్యర్థి ట్యాంకులు లేదా యుద్ధ వాహనాలపై దాడికి ఉపయోగపడుతుంది. ప్యాకేజీలో వంద F G M one forty eight Javelin క్షిపణులు, ఇరవై ఐదు లైట్ వెయిట్ కమాండ్ లాంచ్ యూనిట్లు మరియు రెండు వందల పదహారు ఎక్స్ కాలిబర్ ఆర్టిలరీ రౌండ్లు ఉన్నాయి.